హలో మీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ తెలుసుకోవాల్సిన టాపిక్ ఏంటంటే, ఇప్పటివరకు మనం పవర్ ఎక్కడ జనరేట్ అవుతుంది చూసాం, ఎలా జనరేట్ అవుతుంది చూసాం. ఆ వీడియోస్ చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తా, చూసేయండి. అయితే ఇప్పుడు ఏంటంటే, ఆ జనరేట్ అయిన పవరు మన ఇంటికి ఎలా వస్తుంది? ఆ పవర్ జనరేషన్ చూసుకుంటే ఎక్కడో జరుగుతుంది, మన ఇల్లు చూస్తే ఇంకెక్కడో ఉంటుంది. అక్కడ నుంచి మన ఇంటికి ఎలా పంపిస్తున్నారు అనేది తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ఒక క్లారిటీ రాకపోతే నన్ను అడగండి. మన ఇంటికి పవర్ రావడానికి 3 మెయిన్ పవర్ సెక్టార్ యూటిలిటీస్ ఉన్నాయి. అవి ఏంటంటే Genco generation company, Transco transmission corporation, discom distribution company. అసలు ఈ మూడు ఏంటంటే, generation company అంటే మనకు తెలిసింది, అక్కడ పవర్ అనేది జనరేట్ అవుతుంది, అంటే తయారవుతుంది. transmission corporation అంటే ఆ జనరేట్ అయిన పవర్ని ఆ ప్లేస్ నుంచి ఎక్కడైతే కన్జ్యూమర్స్ ఉంటారో వాళ్ళ దగ్గరలో ఉన్న సబ్స్టేషన్కి పంపిస్తారు. ఇకపోతే డిస్కామ్ distribution company, ఇందాకే చెప్పాను మన దగ్గరలో ఉన్న సబ్స్టేషన్కి ట్రాన్స్కో అనేది పవర్ని పంపిస్తుంది అని. ఆ పంపించిన పవర్ని ఈ distribution company అనేది దాని చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న ఊర్లకి పంపిస్తుంది. అసలు ఈ మూడు ఎలా వర్క్ అవుతాయి, ఎలా పవర్ని కన్జ్యూమర్స్కి పంపిస్తారు, ఈ నెట్వర్క్ అంతా ఎలా ఉంటుంది, దీన్ని మొత్తం ఎలా కంట్రోల్ చేస్తారు, అసలు ఎందుకు ఈ మూడు పవర్ సెక్టార్ యూటిలిటీస్ వచ్చాయి, ఆ మూడింటి నుంచే ఎందుకు మనకి పవర్ని పంపిస్తున్నారు, డైరెక్ట్గా ఎందుకు పంపట్లేదు, ఇవన్నీ తెలుసుకుందాం. ఫస్ట్ స్టెప్ చూసుకుంటే generation company, the main thing in power utilities. So ఇక్కడ పవర్ అనేది జనరేట్ అవుతుంది. అది ఎంత వోల్ట్స్లో జనరేట్ అవుతుంది అంటే based on the generator capacity, 11 kilo volts కానీ, 15.7 కిలో వోల్ట్స్ కానీ, 16.5 కిలో వోల్ట్స్ కానీ, 21 కిలో వోల్ట్స్ కానీ, 24 కిలో వోల్ట్స్ కానీ, ఆర్ 6.6 కిలో వోల్ట్స్ కానీ, అలా అక్కడ ప్లాంట్కు ఉన్న కెపాసిటీ బట్టి, ఆ జనరేటర్ కెపాసిటీ బట్టి ఆ వోల్ట్స్ అనేది జనరేట్ అవుతుంది. ఎక్కువగా మనం 11 కిలో వోల్ట్స్ అనేది చూస్తూ ఉంటాం. ఆ జనరేట్ అయిన 11 కిలో వోల్ట్స్ని డైరెక్ట్గా అక్కడికక్కడికే స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్ యూజ్ చేసి ఆ వోల్టేజ్ని స్టెప్ అప్ చేస్తారు. ఎందుకు అంటే మనకు అక్కడ జనరేట్ అయ్యే వోల్టేజ్ చూసుకుంటే 11 kV అని అనుకున్నాం. అయితే ఒక్కొక్క ప్లాంట్కి ఒక్కొక్క పవర్ జనరేట్ చేసే కెపాసిటీ ఉంటుంది. ఉదాహరణకు మనం ఒక 500 మెగావాట్ పవర్ ప్లాంట్ తీసుకుంటే ఆ 500 మెగావాట్ని కిలోవాట్స్లోకి కన్వర్ట్ చేస్తే 5 lakhs kilowatt. ఈ 5 lakhs kilowatt పవర్ని వోల్టేజ్ 11 కిలోవోల్ట్స్తో డివైడ్ చేస్తే మనకి కరెంట్ అనేది వస్తుంది. అది ఎలానో చూద్దాం. మనకు ఆల్రెడీ పవర్ అనేది 5 lakhs kilowatts ఉంది. మనకి కావాల్సింది వోల్టేజ్. వోల్టేజ్ కూడా 11 కిలో వోల్ట్స్. అయితే నార్మల్గా ఆల్టర్నేటింగ్ కరెంట్లో పవర్ ఫార్ములా ఏంటంటే 3 ఫేజ్ దాంట్లో √3 VI cos phi. Cos phi అంటే పవర్ ఫ్యాక్టర్. సో ఇప్పుడు మనకి కరెంటు కావాలి. ఆ కరెంట్ ఐని బయటికి తీసుకొస్తే P by √3 V cos phi. ఈ కాస్ పై పవర్ ఫ్యాక్టర్ అనేది జనరల్గా మనం తీసుకుంటే 0.85 కానీ 0.9 కానీ తీసుకోవచ్చు, 1 బిలో. ఈ ఫార్ములాలో మనకున్న పవర్ని వోల్టేజ్ని సబ్స్టిట్యూట్ చేస్తే మనకి కరెంట్ వాల్యూ అనేది వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, పవర్ ప్లేస్లో 5 lakhs kilowatts పవర్ని సబ్స్టిట్యూట్ చేసాము, వోల్టేజ్ ప్లేస్లో 11 కిలో వోల్ట్స్ పెట్టాము, పవర్ ఫ్యాక్టర్ ప్లేస్లో 0.85 పెట్టాము. అదంతా క్యాలిక్యులేట్ చేస్తే కరెంట్ అనేది 30,000 యాంపియర్స్ వస్తుంది. ఇది చాలా అంటే చాలా ఎక్కువ కరెంటు. ఇంత కరెంటు ఆ కండక్టర్స్ బేర్ చేయాలంటే అస్సలు అవ్వదు. అంత కరెంటు క్యారీ చేయడానికి అసలు కండక్టర్ తయారు చేయాలంటేనే చాలా బల్క్గా ఉంటుంది. ఆ కండక్టర్ని ఇంకా పైన ట్రాన్స్మిషన్ లైన్స్ మీద పంపించాలంటే అది ఇంకా కష్టం, లాసెస్ చాలా వస్తాయి, అసలు ఇది ఇంపాసిబుల్. సో అందుకనే ఈ ప్రాబ్లమ్ని తీసేయడానికి ఎప్పటికప్పుడే అక్కడే స్టెపప్ ట్రాన్స్ఫార్మర్ యూజ్ చేసి ఆ వోల్టేజ్ని స్టెపప్ చేస్తారు. అప్పుడు ఆ కరెంట్ అనేది తగ్గుతుంది. ఈ స్టెపప్ వోల్టేజ్ అనేది ఎలా డిసైడ్ చేస్తారంటే అది కూడా ప్లాంట్కున్న కెపాసిటీని బట్టే. అప్ టు 50 మెగావాట్ ఉందంటే అక్కడ 66 కిలో వోల్ట్స్ కానీ 110 కిలో వోల్ట్స్ కానీ స్టెపప్ చేస్తారు. 50 to 200 megawatt ఉందంటే 132 kV కానీ 220 kV కానీ స్టెపప్ చేస్తారు. 200 నుంచి 1000 మెగావాట్ ఉందంటే 400 కిలో వోల్ట్స్కి స్టెపప్ చేస్తారు. 1000 మెగావాట్ అబోవ్ ఉందంటే 765 కిలో వోల్ట్స్కి స్టెపప్ చేస్తారు. ఇలా అక్కడ జనరేట్ అయిన వోల్టేజ్ని వెంటనే అక్కడికక్కడికే స్టెపప్ చేస్తారు. అప్పుడు స్టెపప్ చేసినప్పుడు ఆ కరెంట్ అనేది తగ్గుతుంది. ఆ కరెంటు తగ్గిందంటే కండక్టర్ సైజ్ తగ్గుతుంది. ఆ కండక్టర్ సైజ్ తగ్గిందంటే ఆ కండక్టర్స్ని ఈజీగా ట్రాన్స్మిషన్ లైన్స్ మీద పంపవచ్చు. ఈ కరెంట్ ఎలా తగ్గుతుందంటే ఇందాకలే మనం ఫార్ములా చెప్పుకున్నాం, current I equals to power P by √3 V cos phi అని. ఇందాక చెప్పాను ప్లాంట్ కెపాసిటీని బట్టి ఆ స్టెప్ అప్ వోల్టేజ్ని డిసైడ్ చేస్తారని. For suppose 500 megawatt power plant ఉంది అనుకున్నాం, దానికి 400 kVకి స్టెప్ అప్ చేస్తారని చెప్పాను. సో పవర్ అనేది 500 మెగావాట్, వోల్టేజ్ అనేది 400 kV. ఆ వాల్యూస్ని ఇందాక చెప్పిన ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేస్తే ఇక్కడ పవర్ ప్లేస్లో 500 మెగావాట్, ఇక్కడ 500 మెగావాట్ని వాట్స్లో కన్వర్ట్ చేశారు. కన్వర్ట్ చేస్తే 50,000 క్రోర్స్ వాట్స్ అవి బై √3 ఇంటూ 400 కిలో వోల్ట్స్ అంటే 4 lakhs volts into cos phi 0.85. అది క్యాలిక్యులేట్ చేస్తే కరెంటు చూస్తే 849 యాంపియర్స్ కరెంట్ వచ్చింది. కానీ ఇందాకలా చూస్తే ఎంత వచ్చింది? 30,000 యాంపియర్స్ వచ్చింది. అప్పటికి ఇప్పటికి ఎంత మారింది చూడండి. ఇప్పుడు ఈ 849 యాంపియర్స్ కరెంట్ని ఈజీగా ట్రాన్స్మిషన్ లైన్స్ మీద పంపొచ్చు. కండక్టర్ సైజు కూడా చాలా తక్కువగా ఉంటుంది, లాసెస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఇప్పటి వరకు జరిగింది మొత్తం పవర్ generation company కిందకు వస్తుంది. ఒక్క పార్ట్ మాత్రమే కంప్లీట్ అయింది, మిగతా transmission corporation ఉంది, distribution company కూడా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి transmission corporation. ఆ స్టెప్ అప్ అయిన వోల్టేజ్ దగ్గర నుంచి ఈ transmission corporation స్టార్ట్ అవుతుంది. ఇది ఎలా అవుతుందో కూడా చూద్దాం. అసలు డైరెక్ట్గా ఇందులోకి వెళ్ళే ముందు నేను ఆల్రెడీ ఒక రీల్ చేశాను. అది ఏంటంటే డైరెక్ట్గా జనరేట్ చేసిన వోల్టేజ్నే మన ఇంటికి పంపిస్తే ఏమవుతుంది అని. అంటే జనరేషన్ ఏమో ఒక దగ్గర ఉంటుంది, మన ఇల్లేమో ఇంకో దగ్గర ఉంటుంది. అక్కడ జనరేట్ అయిన వోల్టేజ్ డైరెక్ట్గా మన ఇంటికి పంపిస్తే మన ఇంటికి వచ్చే 0 వోల్ట్స్ అని ఆ షార్ట్లో చెప్పాను. అది ఎందుకంటే కండక్టర్కి రెసిస్టెన్స్ ఉంటుంది, అందువల్ల అది ఫ్లో ఆఫ్ ఎలక్ట్రాన్స్ని అపోజ్ చేస్తుంది, దానివల్ల వోల్టేజ్ డ్రాప్ అవుతుంది. ఆ వోల్టేజ్ డ్రాప్ అయితే మన ఇంటికి వచ్చేసరికి 0 వోల్ట్స్ ఉంటుందని చెప్పాను. సో అది బేస్ చేసుకొని transmission corporation మొత్తం నడుస్తుంది. అంటే ఒక్కో కిలో వోల్ట్స్ దగ్గర ఒక్కో డిస్టెన్స్కి పవర్ అనేది పంపిస్తారు. అయితే మనం ఇప్పటివరకు బయట చూసిన ట్రాన్స్మిషన్ లైన్స్ వోల్టేజెస్ చూసుకుంటే 400 కిలో వోల్ట్స్ చూసాము, 220 కిలో వోల్ట్స్ చూసాము, 132 కిలో వోల్ట్స్ చూసాము, 33 కిలో వోల్ట్స్ చూసాము, 11 కిలో వోల్ట్స్ చూసాము. అయితే ఏ కిలో వోల్ట్స్ దగ్గర ఎంత డిస్టెన్స్ పవర్ని పంపిస్తారు అనేది చూద్దాం. Generation నుంచి 250-300 కిలోమీటర్ల నుంచి 600 కిలోమీటర్ల మధ్యలో పవర్ని పంపించాలి అంటే 765 kV line వాడతారు. దాన్ని ఏమంటారంటే అల్ట్రా హై వోల్టేజ్ లైన్స్ అంటారు. అదే 150 నుంచి 300 కిలోమీటర్స్కి పవర్ని పంపించాలంటే 400 kV line వాడతారు. దీన్ని ఎక్స్ట్రా హై వోల్టేజ్ లైన్ అంటారు. అదే 50 నుంచి 150 కిలోమీటర్స్ ఉంది అంటే 132 kV line కానీ 220 kV line కానీ వాడతారు. దీన్ని హై వోల్టేజ్ ట్రాన్స్మిషన్ లైన్ అంటారు. ఇకపోతే 0 నుంచి ఒక 50 కిలోమీటర్స్ దీంట్లో 11 kV line కానీ 33 kV line కానీ వాడతారు. వీటిని డిస్ట్రిబ్యూషన్ లైన్స్ అంటారు. మనకి ఎక్కువగా కనబడేవి ఇవే. ఇప్పుడు మెయిన్ టాపిక్లోకి వెళ్తే అసలు ఈ ట్రాన్స్మిషన్ ఎలా జరుగుతుంది అనేది చూసుకుంటే మన స్టేట్ లెవెల్లో చూసుకున్న, సెంట్రల్ లెవెల్లో చూసుకున్న మొత్తానికి కలిపి యూనిఫైడ్ గ్రిడ్ అనేది ఒకటి ఉంటుంది. అసలు ఈ యూనిఫైడ్ గ్రిడ్ అనేది ఏంటంటే సింపుల్గా చెప్తా వినండి. ఫస్ట్ సెంట్రల్ లెవెల్లో చూసుకుంటే PGCIL, power grid corporation of India limited. ఇది సెంట్రల్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో నడుస్తుంది. అంటే ఇది ఏం చేస్తుందంటే అన్ని స్టేట్స్ని కనెక్ట్ చేస్తుంది. అది ఎలా అంటే సింపుల్గా మన తెలంగాణలో ఉన్న ఈ PGCIL లైన్స్ని చూపిస్తాను చూడండి. ఇదే తెలంగాణలో ఉన్న 765 kV ultra high voltage lines. ఈ లైన్స్ నుంచి మన తెలంగాణలో ఉన్న పవర్ని పక్క స్టేట్కి పంపడం కానీ తీసుకోవడం కానీ జరుగుతుంది. అది ఎలా అంటే ఫస్ట్ మన స్టేట్ నుంచి పక్క స్టేట్కి ఎలా పంపిస్తున్నారో చూద్దాం. ఇక్కడ ఫస్ట్ చూసుకుంటే రామగుండం థర్మల్ పవర్ స్టేషన్ నుంచి 400 kV line డిచ్పల్లికి వెళ్తుంది. ఈ డిచ్పల్లి సబ్ స్టేషన్ నుంచి మళ్ళీ నిజామాబాద్కి అదే 400 kV line వెళ్తుంది. ఈ నిజామాబాద్లో ఆ 400 kV లైన్ని 765 kVకి స్టెప్ అప్ చేస్తారు. ఈ స్టెప్ అప్ చేసిన 765 kVని పైన మహారాష్ట్రలో ఉన్న వర్ధాకి పంపిస్తున్నారు. మళ్ళీ నిజామాబాద్లో ఉన్న సబ్స్టేషన్ నుంచి కిందకి మహేశ్వరంకి 760 kV లైన్ని ఇంకోటి పంపిస్తున్నారు. ఈ మహేశ్వరం అనేది మన తెలంగాణలో ఉంది. మళ్ళీ ఈ మహేశ్వరం నుంచి 765 kV లైన్ని కింద ఉన్న ఏపీ కర్నూలుకి పంపిస్తున్నారు. మళ్ళీ అదే లైను మహేశ్వరంలో ఉన్న సబ్స్టేషన్ నుంచే వరంగల్కి 765 kV లైన్ని పంపిస్తున్నారు. ఈ వరంగల్ నుంచి 765 kV lines రెండు, ఒకటి మహారాష్ట్రలో ఉన్న వరోరాకి ఒకటి పంపిస్తున్నారు, కింద ఉన్న ఆంధ్రప్రదేశ్లో చిలకలూరిపేటకి ఒక లైన్ పంపిస్తున్నారు. మళ్ళీ ఇదే వరంగల్ PGCIL సబ్స్టేషన్కి 400 kV line అనేది వరంగల్లో ఉన్న ఇంకో సబ్స్టేషన్ నుంచి వస్తుంది. ఆ సబ్స్టేషన్కి BHPLY Bhupalpally thermal power station నుంచి 400 kV line వస్తుంది. ఆ వరంగల్ సబ్స్టేషన్ నుంచి 400 kV line అనేది ఈ PGCIL construction చేసిన 765 kV సబ్స్టేషన్కి పంపిస్తున్నారు. ఇలా ఎందుకు రెండు generation companies ఇలా కనెక్ట్ అయ్యి ఉన్నాయంటే గ్రిడ్ స్టెబిలిటీ, రిలయబిలిటీ కోసం. అంటే ఉదాహరణకు చూసుకుంటే ఇక్కడ రామగుండంలో ఉన్న పవర్ స్టేషన్కి ఏదైనా ప్రాబ్లం వచ్చింది, అక్కడ పవర్ జనరేషన్ ఆగిపోయింది, లేదా ఆ రామగుండం నుంచి డిచ్పల్లికి వచ్చే 400 kV line trouble ఇచ్చి సప్లై ఆగిపోయింది. అప్పుడు వర్ధాకి వెళ్ళే సప్లై ఆగిపోతుంది, వరోరాకి వెళ్ళే సప్లై ఆగిపోతుంది, చిలకలూరిపేటకి వెళ్ళే సప్లై కూడా ఆగిపోతుంది, కర్నూలుకి వెళ్ళే సప్లై కూడా ఆగిపోతుంది. సో ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఇక్కడ ఇంకో జనరేషన్ స్టేషన్ నుంచి ఈ వరంగల్ సబ్ స్టేషన్కి ఇంటర్ కనెక్ట్ చేశారు. అంటే ఇందాక చెప్పినట్లు రామగుండంలో పవర్ సప్లై ఆగిపోయినా కానీ ఈ BHPLY Bhupalpally thermal power station నుంచి వరంగల్లో ఉన్న 400 kV substation నుంచి ఇక్కడే ఉన్న 765 kV PGCIL సబ్స్టేషన్కి వచ్చి అక్కడ స్టెప్ అప్ అయ్యి 765 kVకి అక్కడ నుంచి చిలకలూరిపేటకి వెళ్తుంది, రామేశ్వరంకి వెళ్తుంది, కర్నూలుకి వెళ్తుంది, నిజామాబాద్కి వెళ్తుంది, అక్కడ నుంచి వర్ధాకి వెళ్తుంది, మళ్ళీ నిజామాబాద్ నుంచి డిచ్పల్లికి వెళ్తుంది, వరోరాకు కూడా వెళ్తుంది. ఇలా గ్రిడ్ స్టెబిలిటీ కోసం, సిస్టమ్ మొత్తం బ్లాక్అవుట్ అవ్వకుండా ఉండటం కోసం. అంటే బ్లాక్అవుట్ అంటే ఇప్పుడు ఒక సప్లై ఆగిపోయిందంటే మొత్తం అంతా షట్ డౌన్ అవుతుంది, ఇక్కడ ఉన్న రెండు స్టేట్స్కి సప్లై ఆగిపోతుంది. అలా ఆగిపోకుండా ఉండటం కోసం ఇలా మల్టిపుల్ జనరేషన్స్ అనేది ఇంటర్ కనెక్ట్ చేస్తారు. అది ఎలా కనెక్ట్ చేస్తారు అంటే నేను ఇందాకే చెప్పాను యూనిఫైడ్ గ్రిడ్ అనేది. అంటే ఇప్పుడు చెప్పిన ఈ PGCIL అనేది సెంట్రల్ గవర్నమెంట్ది. ఈ PGCIL substations అనేవి మన ఇండియా మొత్తం మీద ఈ సబ్స్టేషన్స్ ప్రతి స్టేట్లో ఉంటాయి. అంటే ప్రతి స్టేట్ని ఇంటర్ కనెక్ట్ చేస్తాయి. మన స్టేట్లో చూసుకుంటే వరంగల్ PGCIL 765 kV substation ఒకటి ఉంది, రామేశ్వరం 765 kV substation ఒకటి ఉంది, నిజామాబాద్ 765 kV substation ఒకటి ఉంది. ఈ మూడు కూడా PGCIL construction చేసినవి. అయితే వీటికి సప్లై అనేది మన స్టేట్ నుంచి అయినా పంపవచ్చు, పక్క స్టేట్ నుంచి అయినా తీసుకోవచ్చు. అయితే అది ఎలా కనెక్ట్ అవుతుంది అంటే ఈ మూడు సబ్స్టేషన్లు చూసుకుంటే బస్ బార్ అనేది ఒకటి ఉంటుంది. ఉదాహరణకు వరంగల్ PGCIL సబ్స్టేషనే తీసుకుందాం. ఇక్కడ వరంగల్లో ఉన్న 400 kV substation నుంచి ఒక ఇన్పుట్ వస్తుంది, అంటే అది BHPLY నుంచి సప్లై వస్తుంది కదా. అక్కడ నుంచి వరంగల్ 400 kV substation నుంచి ఈ వరంగల్ PGCIL సబ్స్టేషన్కి 400 kV line పంపిస్తున్నారు. ఇక్కడ ఆ వోల్టేజ్ అనేది స్టెప్ అప్ అవుతుంది 765 kVకి. ఆ స్టెప్ అప్ అయిన 765 kV అనేది ఒక బస్ బార్ కనెక్ట్ చేస్తారు. ఈ బస్ బార్ ఎలా ఉంటదంటే, ఇది 3 ఫేజ్ సప్లై కాబట్టి 3 బస్ బార్స్ ఇట్లా వరుసగా ఉంటాయి. R, Y, B 3 ఫేసులు ఉంటాయి. ఇక్కడ నుంచి సప్లై అనేది రామేశ్వరంకి పంపాలన్నా, వరోరాకి పంపాలన్నా, చిలకలూరిపేటకు పంపాలన్నా కానీ ఈ 3 లైన్స్లో నుంచి ఆర్ ఫేస్ మీద 3 లైన్లు వేసి ఒక ఆర్ ఫేస్ ఏమో రామేశ్వరంకి పంపిస్తారు, ఇంకో ఆర్ ఫేస్ ఏమో వరోరాకి పంపిస్తారు, ఇంకో ఆర్ ఫేస్ ఏమో చిలకలూరిపేటకు పంపిస్తారు. అలానే YVB కూడా అలానే ఈ 3 లైన్స్ని ఒక్కొక్క ట్రాన్స్మిషన్ టవర్స్ మీద పంపిస్తారు. ఇలా ఈ బస్ బార్ అనేది కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఎందుకు అంటే ఈ బస్ బార్ మీద వోల్టేజ్ చూసినా, ఫ్రీక్వెన్సీ చూసినా, కరెంటు చూసినా మొత్తం సేమ్ ఉంటాయి, అంటే మొత్తం కరెక్ట్గా ఉంటాయి. ఇలా సప్లై అనేది పంపిస్తారు ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్. అదే మనం పక్క స్టేట్ నుండి తీసుకోవాలంటే ఉదాహరణకు చూసుకుంటే మన స్టేట్లో డిమాండ్ ఎక్కువ ఉంది, రామగుండం పవర్ స్టేషన్ జనరేట్ చేసే పవర్ సరిపోవట్లేదు, BHPLY power generate చేసే పవర్ కూడా సరిపోవట్లేదు, అంటే లోడ్ ఎక్కువగా ఉంది. కింద ఏపీలో చిలకలూరిపేటకు కూడా లోడ్ ఎక్కువ ఉంది, కర్నూలు కూడా లోడ్ ఎక్కువ ఉంది. అయితే పైన మహారాష్ట్రలో చూసుకుంటే వర్ధాకి వరోరాకి లోడ్ తక్కువ ఉంది అనుకుందాం. వాళ్ళు సప్లై ఇటు పంపించడానికి ఆస్కారం ఉంటుంది. ఎలా అంటే అవే లైన్స్ నుంచి వాళ్ళు సప్లై తీసుకుంటున్నారు అని చెప్పాను ఇందాక నుంచి. నిజామాబాద్ నుంచి వర్ధాకి వెళ్తుంది, వరంగల్ PGCIL నుంచి వరోరాకి వెళ్తుంది అని చెప్పాను. అయితే ఇప్పుడు సప్లై డిమాండ్ అనేది ఎక్కువగా ఉంది, వాళ్ళకేమో సప్లై డిమాండ్ అనేది తక్కువగా ఉంది పైన మహారాష్ట్రలో. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు జనరేట్ చేసే పవర్ని రివర్స్లో మనకి ఇక్కడికి పంపిస్తారు. వర్ధాలో జనరేట్ అయిన పవర్ అనేది మన నిజామాబాద్లో ఉన్న 765 kV సబ్స్టేషన్కి వస్తుంది. పైన వరోరా నుంచి కూడా వరంగల్లో ఉన్న 765 kV సబ్స్టేషన్కి వస్తుంది. అక్కడ నుంచి కింద చిలకలూరిపేటకి వెళ్తుంది, రామేశ్వరం నుంచి కర్నూలుకి వెళ్తుంది, నిజామాబాద్ నుంచి మన తెలంగాణ స్టేట్కి వస్తుంది, డిచ్పల్లి నుంచి కూడా మన తెలంగాణ స్టేట్కి వస్తుంది. ఇలా మన స్టేట్ నుంచి పక్క స్టేట్కి, పక్క స్టేట్ నుంచి మన స్టేట్కి పవర్ సప్లై అనేది జరుగుతుంది. ఇదంతా ఈ సెంట్రల్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో నడుస్తుంది. అయితే మన స్టేట్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో కూడా మన తెలంగాణకి యూనిఫైడ్ గ్రిడ్ అనేది ఒకటి ఉంది. అది 400 kV unified grid. అది ఎలా అంటే మన తెలంగాణలో ఉన్న ప్రతి డిస్టిక్కి కనెక్ట్ అయ్యి ఉంటుంది. సేమ్ PGCIL lines లాగానే పక్క స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి కనెక్ట్ అయినట్లు ప్రతి డిస్టిక్ నుంచి ఇంకో డిస్టిక్కి 400 kV substation నుంచి ఇంటర్ కనెక్ట్ అయ్యి ఉంటుంది. అలా ఎక్కడ సప్లై ఆగిపోయినా బ్లాక్అవుట్ అవ్వకుండా స్టేట్ మొత్తానికి సప్లై వచ్చేలాగా చేస్తారు. ఎలాంటి ఇంటరప్ట్ లేకుండా, ఎలాంటి పవర్ బ్రేక్ డౌన్స్ లేకుండా. అంటే ఏదైనా ఫాల్ట్ వచ్చిందంటే, ఏదైనా టవర్ పడిపోయిందంటే, లైన్స్ పడిపోయిందంటే ఆ వర్క్ చేయడానికి 1 వీక్ 10 డేస్ అట్లా పట్టచ్చు. అన్ని డేస్ పవర్ సప్లై లేకుండా ఉండాలంటే సమస్య ఎదురవుతుంది. సో అందుకనే ఈ యూనిఫైడ్ గ్రిడ్ అనేది ఉంటుంది. ఎక్కడ పవర్ సప్లై ఆగిపోయినా కానీ వెంటనే పవర్ సప్లై ఇచ్చే విధంగా ఉంటుంది. ఇలా ఈ ట్రాన్స్కో మొత్తం నడుస్తుంది. నెక్స్ట్ వీడియోలో డిస్ట్రిబ్యూషన్ ఎలా జరుగుతుందో చెప్తా, ఎందుకంటే ఈ వీడియో చాలా లెంత్ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, mrundertaker youtube ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.